హలో పిల్లలు, ఇవాళ ఒక మంచి కథతోని మీ ముందుకు వచ్చాను. ఒకరోజు ఇద్దరు చిన్నారులు శాన్వి ఇంకా సహస్ర వీధిలో నడుస్తున్నారు. శాన్వి ఓ చెత్త కూనలో బంగారు నాణాల సంచి కనిపించగానే వెంటనే పరిగెత్తి తీసుకుంది.
అయ్యో చూడు సహస్ర, బంగారు నాణాలు ఉన్న సంచి దొరికింది
అని సహస్ర ఆనందంగా అరిచింది. శాన్వి చిన్నగా కన్నెత్తి
ఏంటి మనకా? నేనే చూసా, నువ్వు పక్షుల్ని చూసిపోతున్నావు, అంతా నాదే
అని గర్వంగా చెప్పింది. సహస్ర మొహం పడుతుండగానే ఒక్కసారిగా ఒక జీని వారి ముందుకొచ్చాడు
ఈ సంచి ఎవరైతే ఉంటుందో వాళ్ళకి శాపం.
అని గంభీరంగా చెప్పాడు. శాన్వి ఒక్కసారిగా గబుక్కున వెనక్కి తగ్గి
అయ్యో, మనం ఏం చిక్కులో పడిపోయాం
అని నిట్టూర్చింది. దానికి సహస్ర చిన్నగా నవ్వుకుంటూ
ఏంటి మనం సంచి నువ్వే తీసుకున్నావుగా, ఇక ఇబ్బంది కూడా నీదే
అని చమత్కారంగా చెప్పి వెళ్ళిపోయింది. నీతి: ఎదురు చూసే విధంగానే ఫలితం వస్తుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి పిల్లలు.